హలో అండి అందరికీ, నేను మీ వెంకీ మామ ఫ్రమ్ Saradaagakasepu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన టెక్నాలజీ గురించి మాట్లాడుకోబోతున్నామండి. సో మన టాటా కంపెనీ నుంచి టాటా Hydrogen Fuel సెల్ ట్రక్లు అనేది రాబోతున్నాయి. సో ఇది ఇప్పటి వరకు మనం నీటిని చాలా సరదాగా చూసాం, కానీ అదే నీరు ట్రక్కులకు ఇంధనంగా మారితే మనం చెట్టుకు నీళ్లు పోసే బదులు ట్రక్కుకు పోసే రోజులు రాబోతున్నాయా? ఇది గమనించండి. సో అది కూడా టాటా వారి నుంచి. సో టాటా అంటేనే స్పెషల్, టాటా అంటే పెద్ద విషయమే కదా. సో మరి ఈ ఇంధనం లాంటి ఫ్యూచర్ టెక్నాలజీని తీసుకొచ్చిందంటే సో ఇంకా మనం గొప్పగా చెప్పుకోవాలి. సో ఈ వీడియోలో నేను ఈ టాటా Hydrogen Fuel సెల్ ట్రక్కులు అంటే ఏమిటి, అది పర్యావరణానికి ఎంతవరకు అనుకూలం, సో అండ్ ఈ ట్రక్కులు ఎలా పనిచేయబోతాయి అన్న విషయాల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. ఇప్పుడు మనందరికీ తెలుసు, కాలుష్యం అనేది చాలా పెద్ద సమస్య మన దేశంలో. వాహనాల వల్ల వచ్చే పొల్యూషన్ రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇలాంటి టైంలో టాటా మోటార్స్ వినూత్న ప్రయోగానికి అయితే సిద్ధమవుతుంది. పర్యావరణానికి హాని చేయని వాహనాల మీద దృష్టి పెట్టడం నిజంగా చాలా అభినందనీయ విషయం. పూర్తిగా హైడ్రోజన్తో నడిచే వాణిజ్య వాహనం CV Tata Prima H28 ట్రక్కును ఈ త్రైమాసికంలో ప్రయోగాత్మకంగా Jamshedpur to Kalinganagar, Mumbai to Ahmedabad, Mumbai to Pune మార్గాల్లో నడపడానికి టాటా మోటార్స్ అయితే సిద్ధమైపోయింది. టాటా Hydrogen Fuel సెల్ ట్రక్ అంటే ఏమిటి అసలు? ఇది ఒక ఫుల్ క్యూట్ టెక్నాలజీ. మీరు గమనించండి, మన సాంప్రదాయ డీజిల్ ట్రక్కులతో పోలిస్తే ఇది చాలా ప్రత్యేకం. Hydrogen Fuel సెల్స్ వాడటం వలన పొల్యూషన్ అసలు ఉండదు. డీజిల్ కాల్చినప్పుడు వచ్చే పొగ, కార్బన్ డైఆక్సైడ్, ఇతర హానికరమైన గ్యాసులు సో ఈ Hydrogen Fuel సెల్ నుంచి మనకు రావు. ఇందులో నుంచి వచ్చేది కేవలం నీరు మాత్రమే. ఆలోచించండి, ఒక పెద్ద ట్రక్ పోతూ పోతూ నీటిని మాత్రమే విడుదల చేస్తే అది మనకి ఎంతగానో మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా ఇందులో ఏమేమి ప్రత్యేకతలు ఉన్నాయంటే, ఇది పర్యావరణానికి చాలా అనుకూలం. హైడ్రోజన్ని ఫ్యూయల్గా ఉపయోగించడం వల్ల గాలి కాలుష్యం పూర్తిగా తగ్గుతుంది. సౌండ్ పొల్యూషన్ కూడా తగ్గుతుందండి. హైడ్రోజన్ ట్రక్కులు చాలా సైలెంట్గా ఉంటాయి. సో మీరు ట్రాఫిక్లో ఉన్నప్పుడు పెద్ద పెద్ద హారన్ గొడవ తగ్గుతుంది అనుకుంటే అంతకన్నా సంతోషంగా విషయం ఏముంటుంది? సో దీర్ఘకాలిక లాభం కూడా ఉందండి. ఇలాంటి సాంకేతిక పరిజ్ఞానానికి ప్రారంభ ఖర్చు ఎక్కువగా ఉండొచ్చు, కానీ దీర్ఘకాలంగా చూస్తే ఇంధన వ్యయం తగ్గిపోతుందండి. డీజిల్ మీద నమ్మకం తగ్గుతుంది. నీరుని ఇంధనంగా చేసుకున్నామంటే తెల్లవారితే ఒక బకెట్ నీళ్లు ట్రక్కులో పోస్తారా? అది కాదండి బాబు, సరైన హైడ్రోజన్ ప్రాసెస్ను ఉంటుంది, దానికి అదే వాడాలి. సో టాటా కంపెనీకి అభినందనలు. ఎందుకంటే టాటా ఎల్లప్పుడూ తన సామాజిక బాధ్యతను మర్చిపోదండి. ఇలాంటి మార్గదర్శకమైన ఆవిష్కరణలు మన దేశంలోనే మొదలుపెట్టడం చాలా గొప్ప విషయం. మన దేశాన్ని గ్లోబల్ లెవెల్లో ముందుకు తీసుకెళ్లే ఈ Hydrogen Fuel ట్రక్కులు మన పరిశ్రమలకు చాలా పెద్ద ప్లస్ అవుతాయి. Company executive director Girish Wagh ఈ విషయాన్ని ఇటీవల మన ఎక్స్లో వెల్లడించారు. ఢిల్లీలో ముగిసిన భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో 2024లో టాటా మోటార్స్ ఈ ట్రక్కును ప్రదర్శించింది. ఒక్కసారి ఇంధనం నింపితే 550 కిలోమీటర్ల వరకు ఈ ట్రక్కును మళ్ళీ ఇంధనం నింపాల్సిన అవసరం అయితే ఉండదంటండి. ఈ పరీక్షలు కనుక విజయవంతమైతే వాణిజ్య స్థాయిలో ఈ ట్రక్కును పెద్ద ఎత్తున మార్కెట్లో ప్రవేశపెట్టాలని కంపెనీ భావిస్తుంది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్తో కలిసి టాటా మోటార్స్ ఈ ట్రక్కును అభివృద్ధి చేసింది.
చివరగా ఇది మన రవాణా రంగానికి గేమ్ చేంజర్ అని నిస్సందేహంగా చెప్పొచ్చు. కానీ ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ఇలాంటి హైడ్రోజన్ ట్రక్కుల కోసం అవసరమైన Hydrogen Fuel స్టేషన్లు మన దేశంలో ఎప్పుడు వస్తాయి? వీటిని సపోర్ట్ చేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సిద్ధం చేయడం చాలా కీలకం. ఇది మన ప్రభుత్వానికి, ప్రైవేట్ కంపెనీలకు పెద్ద టాస్క్ లాంటిది. కానీ కష్టపడితే సాధ్యం కానిది ఏమీ లేదండోయ్. ఇంకా ఇలాంటి ట్రక్కులు కొత్త మార్పులు తీసుకురాబోతున్నాయి. మనం ఇప్పటికే డీజిల్ మీద ఆధారపడడం తగ్గించుకోవాలి. ఇప్పుడు పెద్ద కంపెనీలు కూడా సస్టైనబిలిటీపై దృష్టి పెట్టడం చాలా ఆనందించాల్సిన విషయం. Hydrogen Fuel ట్రక్కులు భవిష్యత్తులో మన ఆర్థిక వ్యవస్థను, పరిణామాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి? దాని మీద మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు మామా. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.